ఇప్పుడు విచిత్రం ఏంటంటే ఈరోజు ఆయన ఈ రాష్ట్రంలో ఉన్నారా, ఎక్కడ రాజకీయం చేయాలనుకుంటున్నారో కూడా తెలియట్లే. ఒకవేళ ఆయన తెలంగాణలో కూడా యాక్టివ్ ఉన్నవాడు మధ్యలో ఎందుకు డీఫంక్ట్ అయినారు? ఉన్నట్టుండి ఈ మధ్య హడావుడిగా చంద్రబాబు నాయుడు గారు అక్కడ తెలంగాణలో మళ్ళీ మా పార్టీ ఉందని ఎందుకు చెప్తున్నారు? ఏమి ఎక్స్పెరిమెంట్ ప్రయోగం చేయదలుచుకున్నారో ముందు ఆయన ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆల్రెడీ ఆయన ఇల్లు ఉండేది ఎక్కడే, ఆయన ఉన్నది ఎక్కడే, ఓటు కూడా అక్కడే ఉంది. ఈ మధ్య ఏదో మార్చుకున్నట్టున్నారు. సో ఆయన తెలంగాణ రాజకీయాల్లో ప్రజలకు సేవ చేయాలనుకుంటే మంచిది, శుభం, ఎవరిబడి should welcome it. అలాగే ఇక్కడ అక్కడ చేయకూడదని కూడా ఏమీ లేదు. కానీ ఎన్నికలు వచ్చే సమయానికి అక్కడికి పోవడము, ఏదో మార్కెటింగ్ సంస్థ కదా, లేకుంటే పబ్లిసిటీ ఒక వీళ్ళు కదా బ్రాండ్ తీసుకెళ్ళేసి డిమాండ్ క్రియేట్ చేసుకోవడం లాగా ప్రజలతో ఆడుకోవడము, రాజకీయాలంటే ఇది ఒక ఆట అనుకోవడం అనేది ఏదైతే తనకు అలవాటు చంద్రబాబు నాయుడు గారికి, అది కరెక్ట్ కాదు. అదే విద్య ఇప్పుడు కూడా ప్రదర్శిస్తున్నారు. ఆయన ఏం మాట్లాడారనేది పక్కకు పెడితే ఈరోజు హడావుడిగా ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి తెలంగాణకు పోయాడు. లాస్ట్ ఎన్నికలు మీరు గమనిస్తే రాహుల్ గాంధీ గారి ప్రధాని చేసేసానని ఆ రోజు అక్కడ తిరిగి నేను చక్రం తిప్పుతాను, మళ్ళీ ఏదో యూపీ అనో ఇంకో దాని కన్వీనరో కావాలనుకున్నారు, ఎట్లా ఆ రోజు పోయినట్టున్నారు, సతికిలబడినాడు. అసలు ఆయన ఎక్కడ ఉండాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, తనకు ఒక స్పష్టత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం స్పష్టత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం స్పష్టత ఉంది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కు సేవ చేయాలని. సరే, కంట్రోల్లో లేదు, డివైడ్ అయ్యింది, అన్యాయంగా డివైడ్ అయ్యింది, అయిన స్టేటు ఈ స్టేటు, దీనికి సేవ చేయాలని. సో దీని వరకు ఏం చేయాలో ఆయన క్లారిటీ పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఏం క్లారిటీ ఉందో ముందు అది ఆయన చెప్పాలి. లేదు రెండు స్టేట్స్లో చేయాలంటే అదన్నా చెప్పాలి. ఆయన నాకు అనిపిస్తున్నది ఏంటంటే లాస్ట్ టైం కాంగ్రెస్తో ఎక్స్పెరిమెంట్ చేశాడు, ఈసారి బీజేపీ వాళ్ళ ఎట్నో అట్లా నాకు డిమాండ్ ఉంది అని క్రియేట్ చేసుకోవడానికి, నాతో పెట్టుకుంటే మీకు తెలంగాణలో కూడా ఉపయోగపడతాను అని చెప్పడానికో ఎందుకు నానా అగచాట్లు పడి నిన్న అక్కడ ఖమ్మంలో మీటింగ్ కండక్ట్ చేశారేమో అనేది నాకు అనిపిస్తుంది. అక్కడ అదే చెప్పదలుచుకున్నారేమో, ఆ శంఖమే పూరించినట్టున్నారనేది నాకు అనిపిస్తుంది. ఇంకా అక్కడ ఆయన మాట్లాడిన మాటలు అంటారా, అది ఆయనది ఇప్పుడు కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే తను రెండు కళ్ళ సిద్ధాంతం, అక్కడ పోయి ఒక మాట, ఇక్కడ పోయి ఒక మాట, ఇప్పుడు పగలు ఒక మాట, రాత్రి ఒక మాట, ఈ పార్టీ దగ్గర ఒక మాట, ఆ పార్టీ దగ్గర ఒక మాట మాట్లాడుతూనే ఉన్నారు. కాబట్టి దానికి ఏం వాల్యూ ఉంటుంది అయితే నేను అనుకున్నాను.
అంటే ఈ కామెంట్స్ ఏపీలో స్పందించకుండా తెలంగాణ వెళ్ళి రాష్ట్ర గురించి మాట్లాడటం.
అదే కదా ఆశ్చర్యంగా ఉంది. అక్కడ పోయి మాట్లాడడం ఎందుకు, ఇక్కడ ఆడాలి కదా. ఇక్కడ మాట్లాడుతూ రెండు రాష్ట్రాలు అనేది సపరేటే ఉండాలి, నా కోరిక అదే, నా ఆలోచన అదే, నేను ముందే అది నుంచి అదే చెప్తున్నానండి, that's okay. ఇక్కడ అనట్లే. రెండోది ఇంకొకటి గమనించండి, అక్కడికి పోయి మా పాత తెలుగుదేశం వాళ్ళంతా రండి అంటున్నాడు. ఇక్కడ మరి బీజేపీలో ఉండే వాళ్ళకి పిలుపు ఇవ్వట్లే. తను ఎవరినైతే స్లీపర్ సెల్ మెయింటైన్ చేస్తున్నాడో ఇక్కడ పిలుపు ఇవ్వట్లే. అక్కడ బహుశా దేంట్లో ఉండేవాళ్ళు, టీఆర్ఎస్లో ఉండేవాళ్ళు రావాలనా, లేక కాంగ్రెస్లో తన స్లీపర్ సెల్ పెట్టినాడు వాళ్ళని రావాలనా, మొత్తం మీద అక్కడికి నాకు ఇక్కడ కరెన్సీ ఉంది తెలంగాణలో అంటే అప్పుడైనా బీజేపీ ఏమైనా గుర్తిస్తుందేమో ఆంధ్రాలో పెట్టుకుంటే ఇక్కడ, లేదా మీకు తెలంగాణలో ఉపయోగపడతాను, అవసరమైతే నా అసోసియేట్స్ ఎవరున్నారో వాళ్ళతో కూడా మీకు ఇప్పిస్తాను అని ఇవన్నీ పెట్టి మాట్లాడుకుంటున్నాడేమో అని అనిపిస్తుంది. ఇందులో భాగంగానే నిన్నటి ఆయన వాటెవర్ నిన్న ఆయన చేసిన అక్కడ మాట్లాడిన మాటలు కానీ, ఆ సభ కానీ, సభ జరిపిన పద్ధతి కానీ, సభ జరపడం కానీ అందుకే అని అనిపిస్తుంది కోసం.
సార్, నిన్న డిఎల్ రవీంద్రారెడ్డి గారు విమర్శలు చేశారు. ఈ పార్టీలో ఉన్నందుకు సిగ్గుపడుతున్నాను, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు కూడా.
ఆయన అసలు ఆయన ఈ పార్టీలో ఉన్నారని ఆయన ఇప్పుడు ఎందుకు అనుకుంటున్నాడో అర్థం కావట్లే. ఎప్పుడు ఆ ఎన్నికల్లో వచ్చినాడు ఆ రోజే ఏం జరిగింది అక్కడ ఫీల్డ్లో అనేది అక్కడ ఎమ్మెల్యే గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, తెలుస్తుంది. వచ్చేసి ఆయన పార్టీలో ఉంటే ఇన్నాళ్ళు ఎక్కడున్నారు మరి? మధ్యలో ఎన్నో ఇవి జరిగాయి, ఏ రోజు రాలే కదా, ఎక్కడా లేడు కదా. తను మాట్లాడే మాటలకు ఏదైనా వాల్యూ క్రియేట్ కావాలంటే ఇక్కడ ఉన్నానని చెప్తే వస్తుంది అనుకున్నారేమో. ఆయన ఉంటే కదా మేమన్నా యాక్షన్ తీసుకోవడానికో ఏదైనా చేయడానికి, ఉంటే ఎప్పుడో తీసుకునేవాళ్ళు యాక్షన్. ఆయన పార్టీలో ఉన్నట్టయితే ఎవరు అని భావించట్లే. ఒకటి. సెకండ్ థింగ్, ఆయన మాటల్లోనే Chandrababu Naidu is the saviour అన్నాక ఆయన ఎవరు మాట్లాడిస్తే మాట్లాడుతున్నాడో అది అర్థమవుతుంది. మూడు, టైమింగ్ చూస్తే నిన్ననే ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటివన్నీ చేస్తుంటాడు అనేది, ఏదన్నా నిన్న మంచి అకేషను, మేమందరం మా నాయకుడి బర్త్డే సెలబ్రేషన్స్లో ఉన్నాము. అలాగే పిల్లలకు, పేద పిల్లలకు ట్యాబ్స్ డిస్ట్రిబ్యూషన్ ఉంది లక్షల మందికి, ఒక పెద్ద కార్యక్రమం నడుస్తుంది. ఆ టైంలో ఏదో ఒకటి వేయాలి. అక్కడ చంద్రబాబు నాయుడు ఎక్కడ నొక్కుతాడు బటను, ఎక్కడ ఇంకోరు ఎవరో మాట్లాడతారు, అలా అట్లా వచ్చినవి అని నేను అనుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఈ ట్యాబుల పంపిణీ ఏదైతే ఉందో దీంట్లో 200 కోట్ల అవినీతి జరిగిందని కూడా తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుంది.
మరి ఆయన మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నారు?
వాళ్ళ ఇష్టం మొత్తం ఉన్నాయనిలే, ఏమో అంతకుముందు 1400 కోట్లు అన్నట్టున్నారు. ఎందుకంటే ఫ్రీగా ఇచ్చిన బైజూస్ కంటే దాని వాల్యూ అదంటే అదంతా స్కామ్ అన్నారు. అది దాని వాల్యూనే నాకు తెలిసి 500 600 ఎంతో ఉంటుంది. దాంట్లో 220 అంటే 1/3 1/4 1/3 హాఫ్ దగ్గర దగ్గర 40% వస్తుంది. అలాంటి ఇది ఇంకా నోటికొచ్చినట్టు ఏదంటే అది అనగచ్చు అని అంటే ఏం చేయలేము. టెండర్ల ప్రాసెస్లో ఈ ఫలానా కావాలని అడిగిన తర్వాత దానికి సంబంధించి ఒక స్టాండర్డ్ కంపెనీ శాంసంగ్ లాంటిది ఏదో వచ్చింది, దాంట్లో కూడా ప్రొవిజన్ ఇచ్చారు. ఒకటి రాస్తాడు, ఆ 8.7 కాకుండా 8 ఇంచి 7 కాకుండా 8 అయితే ఇంకా ఎక్కువ వచ్చేవాళ్ళని, సెల్ ఫోన్ అంటే ఇంకా ఎక్కువ వచ్చేవాళ్ళు, 2000కు రావచ్చు. అసలు దేనికి పెడుతున్నారు క్రైటీరియా అనుకున్నాక ఆ క్రైటీరియాలో రేట్ ఏదైనా L1 కానీ ఇంకా తక్కువ వచ్చేది ఉంటే, లేదా దాంతోపాటు ఫీచర్స్ ఏదైనా ఉండి వస్తే దానికి ఎవరైనా వచ్చే అవకాశం ఇదిగో ఇక్కడ ఉందని చెప్పచ్చు. ప్లస్ అది ఎవరైనా చూసినా టెండర్లో L1కి వచ్చిన దానికంటే తర్వాత ఫర్దర్ కూడా వాళ్ళను స్క్వీజ్ చేసి ఇంకా 400 ఎంత తగ్గించగలిగి అంత తక్కువకు తీసుకున్నారు. ఫీచర్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళన్నది టీడీపీ వాళ్ళు కూడా అన్నట్టున్నారు అది 12,000కే వస్తుందని. నిజంగా అదే అంత స్టాండర్డ్ కంపెనీని ఈ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో 12,000కే ఇవ్వగలిగితే వీళ్ళే ఇప్పించవచ్చు, వాళ్ళే పార్టిసిపేట్ చేయొచ్చు. ఓపెన్గా ఎప్పుడు అదే కదా చెప్తున్నది. If you have the capacity, tender జరగకుండా ఏమైనా టెండర్ ప్రాసెస్ జరిగినప్పుడు మీరు పార్టిసిపేట్ చేయొచ్చు దాంట్లో, లేదా మీరు ఎవరితో పార్టిసిపేట్ చేయించవచ్చు. స్కోప్ ఎక్కడుంది? రివర్స్ టెండరింగ్ కూడా ఉన్నప్పుడు రివర్స్ టెండర్ అన్నా లేదంటే ఏదో ముందే సిండికేట్ అయ్యి చేశారనుకోవచ్చు. ఈ పర్టికులర్ కేసులో రివర్స్ టెండరింగ్లో L1 వచ్చి ఆ తర్వాత కూడా మళ్ళీ నెగోషియేట్ చేసి ఇంకా తగ్గించుకొని ఫీచర్స్ పెంచిచ్చి చేశారు. దాంట్లో కూడా స్కోప్ ఉందంటే అది వందల కోట్లు. వాళ్ళు ఎందుకు, వాళ్ళు ఏ ఉద్దేశంతో అంటున్నారో లేదా ఆ పత్రికలు ఏ ఉద్దేశంతో ఇట్లాంటి కథలు రాస్తున్నాయో అక్కడే అర్థమైపోతుంది.
అంటే బైజూస్ దివాలా అంచనా ఉంది, అలాంటి వాళ్ళతో ఎందుకు పెట్టుకున్నారు అనేది ఒక క్వశ్చన్.
అరే కంటెంట్కు దానికి సంబంధం ఏముంది? ఇప్పుడు ఈనాడు మార్గదర్శి కేసు నడుస్తుంది, ఆ పత్రిక లేదని అంటామా? అదే వాస్తవం కాదంటామా? పత్రిక వస్తుంది, ఈనాడు మార్గదర్శి ద్వారా ప్రజల సొమ్మంతా ముంచి ఇదేందని కనపడుతుంది. వాళ్ళది పెద్ద స్కామ్ పెద్దది ఉంది, కేసు ఉంది, నడుస్తుంది. బైజూస్ అనేవాడు వాళ్ళకి సంబంధించి ఈరోజు చూశాను ఆంధ్రజ్యోతిలో అనుకుంటా బ్యానర్, అసలు బాలల హక్కుల కమిషన్ పిలిచింది అలాంటి దాంతో పెట్టుకున్నారు. కంటెంట్కు దానికి సంబంధం ఏముంది? అసలు దేనికి దేనికి ముడి పెట్టాలనుకుంటున్నారు? బైజూస్ అనేదాన్ని ఏదైనా ఆ కంపెనీతో డీల్ చేస్తుంటే వాళ్ళు వచ్చి ఇక్కడ గవర్నమెంట్ ఏదైనా పెడుతుంటే చూడ అలాంటి కంపెనీతో పెట్టుకున్నారా అనొచ్చు. కంటెంట్కి ఏమైంది? అది content has some cost and దానికి డిమాండ్ ఉంది అంటున్నారు, మార్కెట్లో అందరూ కొంటున్నారు, పిల్లలు దాని మీద డిపెండ్ అయ్యి చేస్తున్నారు అన్నప్పుడు అలాంటిది ఫ్రీగా వచ్చినప్పుడు ఆ ఫెసిలిటీ మన పిల్లలకి ఇస్తే దాన్ని నువ్వు ఎలాగో అప్రిషియేట్ చేసుకోలేవు, చేయలేవు. కానీ దీన్ని జనం క్వశ్చన్ చేస్తారనే ఇంగితం కూడా లేకుండా నిన్న బ్యానరు వీళ్ళు ఒక బ్యానరు, ఈనాడు బ్యానరు, నిన్న జరిగింది లక్షల మందికి 4,60,000 మంది పిల్లలకు ఒక పెద్ద యజ్ఞంలాగా చేసే కార్యక్రమం మొదలైంది. ట్యాబ్ ఇవ్వడం, డిజిటలైజేషన్ దీంట్లో ఫస్ట్ స్టెప్ అయింది. దాన్ని తప్పించాలని చెప్పి రాసిందే రాసేది, వాళ్ళు ఒక బ్యానర్ చేస్తారు, అసలు లేని తెచ్చి వీళ్ళు ఒక బ్యానర్ చేస్తారు. వాళ్ళ పొలిటికల్ ఎజెండా ఏందో అది తెచ్చి పెడుతున్నారు. దాంట్లో
సరే, ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి సంబంధించి నిన్న పార్లమెంట్లో 5% ఇవ్వడం కరెక్టే, అసెంబ్లీ తీర్మానం చేసింది ఇవ్వద్దని ఒక క్వశ్చన్
సార్
కాపులకి సంబంధించి.
వాళ్ళు ఆపుతున్నారు కాపుల రిజర్వేషన్కి సంబంధించి.
కాపులకు 5% రిజర్వేషన్లో.
వాళ్ళు దాంట్లో చూసాం, వాళ్ళు అదేమనలేదు, అది సంబంధించినంతవరకు స్టేట్ ఇదే అని అన్నారు. దాని తర్వాత రైడర్స్ చాలా వస్తాయి, అంతకుమించి వాళ్ళు పోలే. ఒకటి ఒకవేళ 5% ఇవి ఇచ్చే దీనికి ఉంటే చంద్రబాబు నాయుడు ఆ రోజు ఇంప్లిమెంట్ చేసిండొచ్చు. ఒకవేళ ఆయనే చేసినచ్చు, ఆయన ఎందుకు చేయలే? అండ్ తర్వాత సుప్రీంకోర్టు క్లారిటీ ఇచ్చింది, క్యాస్ట్ బేసిస్ మీద కాకుండా ఇది మొత్తంగా ఎకనామిక్ దీనికి సంబంధించింది కాబట్టి ఆడ సోషల్ ఈ దీనికి సంబంధించిన స్టేటస్ దీంట్లో తీసుకోవడానికి లేదు అనేది. That is what common సెన్స్తో ఆలోచించిన అప్లై అయ్యేది. ఇన్ కేసు దాంట్లో సంబంధించి ఏం చేయొచ్చు అనేది వస్తే రీజనబుల్ ఏదైనా వస్తే ఏమైనా ఆలోచించవచ్చు. కానీ వీళ్ళు అడిగిన ప్రశ్నకు వాళ్ళు ఇచ్చిన సమాధానంలో వాళ్ళు కూడా ఎక్కడ క్లారిటీ ఏం చెప్పలే. అండ్ మనం ఆలోచించినా ఆడ కనపడేది సోషల్ అండ్ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ వీళ్ళది ఒకటైతే రిజర్వేషన్కి సంబంధించి, ఈడబ్ల్యూసీ ఎకనామికల్లీ వీకర్ సంబంధించిన సపరేట్ చేసిండేది బాగుండు. అక్కడ ప్యూర్లీ ఎకనామిక్ స్టేటస్ అనేది క్రైటీరియా అయినప్పుడు, when caste is not the basis అన్నప్పుడు it is appropriate. ఎవరు ఎకనామిక్ వీక్ అయితే వాళ్ళకే ఎక్కువ వస్తుంది అనేది దాని స్పిరిట్ కానీ ఎవరిని అర్థం చేసుకునేది. దానికి భిన్నంగా ఏదైనా ఉంటే అది డిబేటబుల్ పాయింట్ అవుతుంది, లేదా లీగల్ స్క్రూటినీకి లోబడి ఉంటుంది.
సార్, పల్నాడుని వల్లకాడుగా మార్చారంటూ నిన్న టీడీపీ వాళ్ళు గవర్నర్ కలిసి ఫిర్యాదు చేశారు.
సార్ ఉత్తరాంధ్ర
ఏది ఏది
పల్నాడుని వల్లకాడుగా మార్చారు, తాలిబాన్ రాజ్యంగా మారిందంటూ గవర్నర్కి కంప్లైంట్ చేశారు సార్ టీడీపీ.
మొన్న కూడా చెప్పారు కదా, చంబల్ వ్యాలీ అని ఒకడు అంటాడు, తాలిబాన్ల రాజ్యం అంటాడు. వల్లకాడు చేయాలనుకున్న దురాలోచనతో చంద్రబాబు నాయుడు మొదలుపెట్టిన కుట్ర ఇది ఏదిందో దాని రిజల్ట్ కనపడాలని ప్రయత్నం చేస్తున్నారు. అది ఈ ప్రభుత్వం ఎలాగో ఎప్పుడు అలవ్ చేయదు, అది జరిగే ప్రశ్న లేదు. ప్రశాంతంగా ఉంది అండ్ ysrcp బలంగా ఉంది, ysr congress party బలంగా ఉంది కాబట్టి అక్కడ ప్రశాంతతే ఉంటుంది. వాళ్ళు ఏ పాచికలు వేసినా ఏ ఆటలు చేయాల్సినా అవి చల్లవు. ఇట్లా పైకి మాట్లాడుకోవడానికి అసలు సంబంధం లేని చంబల్ వ్యాలీ అని తాలిబని వాళ్ళకు వాళ్ళు అనుకొని, అలాగే వాళ్ళకు వాళ్ళు అందరికీ పంపించి ఒక యుఫోరియా క్రియేట్ చేయాలా, ఏదో జరిగిపోతుందని వాతావరణం క్రియేట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు తప్ప దాంట్లో ఎలాంటి వాస్తవం లేదని అందరికీ తెలుసు.
అంటే పోలీస్ ఆఫీసుల మీద కూడా విచారణ జరపాలని గవర్నర్ని కోరారు సార్.
అడుగుతారు, ఏదైనా అడుగుతారు వాళ్ళు. పోలీస్ ఆఫీసర్ మీద అడుగుతారు అంటారు, ముఖ్యమంత్రి గారు ఏవి జరిపిస్తున్నారంటారు, ఇంకా అందరూ కలిసి కుట్ర పన్ని చేస్తున్నారంటారు. అసలు కుట్ర పన్నింది అక్కడ ఇన్ఛార్జిగా తాను వాళ్ళు ఎవరినైతే దించినారో ఆ బ్రహ్మారెడ్డి అనే వ్యక్తిని ఆ రోజు నుంచే అది మొదలైంది, ఆ రోజు నుంచే డిస్టర్బెన్స్ మొదలైంది. వాళ్ళే అటాక్ చేస్తారు, దొంగ దొంగ అని అరిచినట్టు వాళ్ళే అరుస్తారు, వాళ్ళే మా మీద రాళ్ళు వేసే ప్రయత్నం చేస్తారు. ఇదంతా స్క్రిప్ట్ ప్రకారం జరుగుతున్నది కాబట్టి ఏ అనగానే ఏ నుంచి జెడ్ వరకు ABCD వరుసగా వస్తాయి. అందులో భాగమే ఈరోజు గవర్నరు, రేపు పోతే ఢిల్లీ పోయి ప్రెసిడెంట్ దగ్గరికి పోయినా పోతారు, అలాగే ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి పోయి ఇచ్చినా ఇస్తారు. ఇదంతా వాళ్ళ పద్ధతి ప్రకారం ఇస్తారు, వాళ్ళు పేపర్లో బ్యానర్లు వేస్తుంటారు.
సార్ ఉత్తరాంధ్ర పర్యటన చంద్రబాబు వెళ్తున్నారు, అడ్డుకోవడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నారంటూ కూడా టీడీపీ నేతలు.
ఎందుకు అడ్డుకోవాలని?
ఆయన అడ్డుకొని ఏమొస్తుంది మాకు? పోలీసులకు ఏం పని లేదా? ప్రభుత్వానికి ఏం పని లేదా? లేదా ఈయన పోతే ఎక్కడ వేల మంది లక్షల మంది వస్తున్నారా? పోనీ వస్తే మంచిదే కదా. ఆయన వచ్చి ఏం చెప్తారో వాళ్ళు వింటే దానికి బదులు మేము కూడా అలర్ట్గా ఉండడానికి ఫీల్ అవుతుంది. మాకు కావాల్సింది అదే. ఆయన కానీ, ఆయన కొడుకు కానీ, లేదా ఆయన పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇంకొకరు కానీ ఎవరైనా సరే నిజంగా జనం లేకపోతే కావాల్సింది అదే డెమోక్రసీలో. వాళ్ళు జనం లేకెళ్ళి ఏదైనా పాయింట్ అవుట్ చేయగలిగితే నిజంగా ఇదిగో ఇక్కడ ఇక్కడ లోపాలని ప్రభుత్వం ఇప్పుడు ready, we are ready. Jaganmohan Reddy గారు ఎప్పుడైనా సరే ట్రాన్స్పరెంట్గా ఉంటారు కాబట్టి ఎక్కడ ఏ లోపం చిన్నది జరిగిందైనా ఎవరి దృష్టిలోకి తీసుకువచ్చినా కరెక్ట్ చేసుకోవడానికి రెడీగా ఉంటారు కాబట్టి we welcome it. Chandrababu Naidu గారు జనంలో ఉండట్లేదనేదే మా కంప్లైంట్. హైదరాబాద్లో ఉంటాడు, ఇక్కడికి వస్తాడు, ఏడో నడు రోడ్లో బాగా ట్రాఫిక్ ఉన్న దగ్గర పైకి ఎక్కుతాడు, అక్కడ వాళ్ళందరినీ క్లోజప్ ఫోటోలు తీస్తారు, అవి ఈనాడు, జ్యోతి, TV5 వీటిలో వస్తాయి. వాటికి సంబంధించి ఇదిగో మాది పెద్ద బలం అని చెప్పి వాళ్ళకి వాళ్ళు అనుకుంటారు. ఇది ఎవరిని మభ్య పెట్టడానికి దీనివల్ల ఉపయోగం ఏముంది? కాబట్టి జనంలో తిరగండి అని మేమే అంటున్నాం. మేము అట్లానే వాళ్ళం అడ్డం ఎందుకు వస్తాము? పోలీసులకు ఇంకేం పని లేదని ఏం నాపడానికి అక్కడికి ఎందుకు పోతారు? అసలు ఎప్పుడూ అది ఆల్మోస్ట్ వెంటిలేటర్ మీద ఉన్న పార్టీ, దాని గురించి అంత వరీ కావాల్సిన అవసరం మాకేముంది? దాని గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదనేది మా అభిప్రాయం.
ఇప్పుడు నిన్న సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ ఒక కామెంట్ చేశారు, ఒక రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కానీ ప్రకటనలకు మాత్రం ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉన్నారు అని కామెంట్ చేశారు. అది ఆంధ్రప్రదేశ్ గురించి అనేది.
ఎవరు వాళ్ళు ఇంటర్ప్రేట్ చేసుకుంటే ఏం చేయలేము. మేమైతే ఎక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటనల మీద విపరీతంగా నేషనల్ లెవెల్లోనో ఎక్కడెక్కడో ఇస్తున్నవైతే ఏం లేవు. మామూలు ఇక్కడ ఇస్తున్నామని ఆ సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్సే ఉన్నాయి. ప్రతి స్కీమ్కి సంబంధించి సర్టన్ పర్సంటేజ్ అయితే పబ్లిసిటీ జనంలో అవేర్నెస్ పెంచడానికి పెట్టాలని, అంతవరకు వస్తే వస్తుంది. వాళ్ళు అన్నది ఏ ఉద్దేశమో తెలియదు. బట్ వీళ్ళు దానికి సంబంధించి ఇలాంటి ఇంటర్ప్రిటేషన్ ఇచ్చి కార్టూన్లు వేసి అదేదో ఆనందం పొందాలని చూస్తే అది వాళ్ళ కర్మ. కానీ దానికి సంబంధించి ఒకవేళ సెంటర్ ఎవరి గురించి అయినా సెంటర్ అప్పులు చేస్తుంది. సెంటరు మామూలుగా కాదు, గతంలో ఎప్పుడూ లేనంత చేసింది. అక్కడ ఖర్చు పెట్టాల్సి వస్తుంది కోవిడ్ తర్వాత వచ్చింది. దీనివల్ల వాళ్ళు స్కీముల గురించి సంబంధించి పెడుతున్నారు, స్టేట్స్లో కూడా పెడుతుంటారు. ఎవరి వాళ్ళు అసెస్ చేసుకొని దాని ప్రకారం పోతుంటారు. ఒకవేళ బ్యాలెన్స్ తప్పితే జనం ఎలాగో ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఇస్తూనే ఉంటారు. అది జరుగుతుంది, డెమోక్రసీలో ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది. కానీ ఈ పర్టికులర్ కాంటెక్స్లో ఆ ఫైనాన్స్ మినిస్టర్ దేని గురించి విన్నారో తెలుసుకోకుండా, లేదా దానికి మేము ఉలిక్కి పడాల్సిన అవసరం అయితే మాకు లేదని నేను అనుకుంటున్నాను.
సార్, ఋషికొండ ఇష్యూలో ఈ సమగ్ర సర్వేకు ఆదేశించినటువంటి ముగ్గురు ఆఫీసర్లను తొలగించాలని హైకోర్టు ఆర్డర్ చేసింది.
కోర్టు డిస్క్రిప్షన్ వాళ్ళు ఇచ్చిండొచ్చు. ఏం చేసినాడు అదే రహస్యంగా సీక్రెట్లో జరిగేది కాదు కదా. ఇంకొకరిని పెట్టినా అంటే ఉండే కొండ ఆడే ఉంది, ఆడ బిల్డింగ్ కట్టినాక ఏం చేయాలనో అది జరిగి ఉంటుంది. దానికి సంబంధించి వాళ్ళు ఏదో రచ్చ చేసి ఇంకోటి చేసి ఏదో లేనిది ఉన్నట్టు ఆడ మొత్తం క్రియేట్ చేయాలని చూడడంలోనే వాళ్ళ దివాళా కొరుకుతనం కనపడుతుంది అక్కడున్న ఇష్యూకి సంబంధించి. కొండ మీద బిల్డింగ్ కట్టాలనుకుంటే ఖచ్చితంగా దానికి రోడ్డు వేయాలంటే వస్తుంది, ఘాట్లో రోడ్డు వేయాలంటే తీయాల్సి వస్తుంది. ఆ విశాఖలోనే ఆ వరుసగా ఏదో మిలీనియం టవర్స్ ఏవో కట్టేట్టున్నారు. ఇంకా ఏవో వచ్చినా కూడా ఆ గుట్టలు ఉన్న చోట అట్లే వస్తాయి స్ట్రక్చర్స్. దానికి సంబంధించి వీళ్ళు ఒక పొలిటికల్ దీన్ని ఏదో చేయాలనే ప్రయత్నంతో చేసుకుంటా దాన్ని పోయేసి కోర్టు ఫెల్ట్ అదేదో వాస్తవం చూడాలని అనుకుంటున్నట్టుంది. వాళ్ళు ఎవరో చూస్తారు, వాటెవర్ దానికి అనేది గవర్నమెంట్ కూడా రిప్లై ఇస్తుంది. రహస్యంగా చేసేది ఏం కాదు కదా, దాచిపెట్టుకోవడానికి.